Welcome to manachef. నేను మీ మాధవిని. నేను ఇదివరకు బాలింతలకి పిల్లలకి రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని ఒక వీడియో చేశానండి. ఆ వీడియో చేసినప్పటి నుంచి ఎవరో ఒకరు అడుగుతూనే ఉన్నారు, అక్క బాలింతలకు చేసేటటువంటి vellulli karam కూడా చూపించమని చెప్పి అడుగుతున్నారు. సో వారందరి కోసం ఈరోజు బాలింతల వెల్లుల్లి కారాన్ని చేసి చూపిస్తున్నాను. నాకు డెలివరీ అయినప్పుడు మా అమ్మ నాకు చేసి పెట్టినటువంటి వెల్లుల్లి కారాన్ని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి తయారీ విధానాన్ని చూసి మీరు ట్రై చేయండి. ఫస్ట్ ప్యాన్ వేడి చేసి జస్ట్ ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేయండి. మనం ఇవన్నీ వేయించుకోవడానికే అండి. ఆయిల్ కూడా దీంట్లో మనం ఎక్కువ వాడకూడదు. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక కప్పు ధనియాలు వేసుకోండి. ఈ కారపొడిలో మనకి ధనియాల క్వాంటిటీ ఎక్కువ ఉండాలండి. ధనియాలు బాడీకి చలవ చేస్తాయి, అందుకని ధనియాల క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ ఉండాలండి. దీంట్లోనే ఒక్క టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఫస్ట్ ఈ ధనియాలు జీలకర్రని ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి దోరగా వేయించుకోండి. ఈ ధనియాలు జీలకర్ర వాడడం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా బాగా సహాయపడతాయండి. అలాగే ధనియాల వల్ల మరొక బెనిఫిట్ ఏంటంటే మీకు మూత్రం ఫ్రీగా అవడానికి, ఒంట్లో వేడిని తగ్గించడానికి ధనియాలు బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు చూడండి, ధనియాలు ఇలా లైట్గా వేగాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఈ కరివేపాకులో ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుందండి, అందువల్ల కళ్ళకి చాలా మంచిది. అలాగే దీనిలో పీచు పదార్థం కూడా ఎక్కువగా ఉంటుందండి, అందువల్ల మనం తిన్న ఆహారం బాగా అరిగి ఒంటికి పట్టేలా చేస్తుంది. ఇప్పుడు కరివేపాకు ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక ఆరు ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. తుంచుకొని వేసుకుంటే మీకు లోపల ఉన్న విత్తనాలు కూడా వేగి కారపొడి బాగుంటుంది తినడానికి. అలాగే ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవద్దండి. ఎక్కువ ఎండుమిరపకాయలు వేసేస్తే కడుపులో మంట వస్తుందని చెప్తుంటారు. ఈ ఎండుమిరపకాయలను కూడా లైట్గా వేయించుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు వేయించుకునేటప్పుడు దీంట్లోనే వెల్లుల్లి కూడా వేసేసుకోండి. మీడియం సైజు ఒక వెల్లుల్లిని తీసుకొని ఇలా పాయలుగా విడదీసి వేసుకుంటున్నానండి నేను. ఈ వెల్లుల్లి వల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఒళ్ళు నొప్పులు బాగా తగ్గించడానికి, రక్త ప్రసరణ బాగా జరగడానికి ఉపయోగపడుతుంది. అలాగే వాతానికి కూడా చాలా మంచిదండి. ఈ ఎండుమిరపకాయలు ఇవన్నీ ఇలా లైట్గా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా చింతపండుని వేస్తున్నాను. ఎందుకంటే మనం ఉట్టి కారంతో తినలేం కదండి, నోటికి కూడా కాస్త టేస్ట్గా అనిపిస్తేనే మీరు తినగలరు కాబట్టి కొంచెం ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, అంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఈ చింతపండు కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత వీటిలన్నింటినీ తీసి ఏదైనా ప్లేట్లో వేసుకొని కాస్త చల్లారనివ్వండి. దీంట్లోనే నేను రుచికి సరిపడా సాల్ట్ కూడా వేశాను. కల్లుప్పు వేసుకోండి, మామూలు సాల్ట్ కంటే కూడా కల్లుప్పు చాలా మంచిది. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకొని వీటిలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కాస్త బరకగా ఉండేటట్లు మిక్సీకి వేసుకోవాలండి.
రోట్లో దంచుకుంటే ఈ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మీ దగ్గర రోలు ఉన్నట్లయితే రోట్లో దంచుకోండి. నా దగ్గర అంత టైం లేదు కాబట్టి నేను మిక్సీలో వేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీకు వన్ మంత్ పైనే నిలువ ఉంటుంది. మీరు అన్నం తినేటప్పుడు వేడి వేడి అన్నంలో ఫస్ట్ ఒక రెండు మూడు ముద్దలకైనా సరే ఈ కారపొడి వేసుకొని తినండి, హెల్త్కి చాలా మంచిది. అలాగే ఈ కారపొడి బాలింతలే కాకుండా మామూలు వాళ్ళైనా తినొచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.